ఎన్టీఆర్ ట్రస్ట్ చదువుకున్నాము. అప్పుడు మా నాన్నగారు చనిపోయినప్పుడు లోకేష్ గారు లెటర్ ఇచ్చి మమ్మల్ని ఎన్టీఆర్ ట్రస్ట్లో జాయిన్ చేశారు. అక్కడ మేము చదువుకున్న ఫస్ట్ 7th క్లాస్లో జాయిన్ అయినప్పుడు అక్కడ అందరూ స్టాఫ్ కానీ, టీచర్స్ కానీ, కల్చర్ కానీ అన్నీ బాగా నచ్చాయి ఎన్టీఆర్ ట్రస్ట్లో. అలాగే నాలాగే చాలామంది స్టూడెంట్స్ కూడా అక్కడ చదువుకుంటున్నారు. కాబట్టి ఇలాంటి సహాయాలు ఎన్నో చేస్తున్నారని లోకేష్ గారికి ముందు ధన్యవాదాలు తెలుపుకుంటూ, అక్కడ స్టాఫ్ కానీ అంటే స్టడీ కానీ అన్నీ బాగున్నాయని మేము చెప్పడం జరుగుతుంది. అలాగే ఫుడ్ విషయం కానీ ఎలాంటి డబ్బులు తీసుకోకుండా ఇచ్చేస్తున్నారు కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇప్పుడు కూడా ఇది కూడా పరిష్కరిస్తారని మాకు చాలా నమ్మకంగా ఉంది. సార్ చెప్పిన మాటలు బట్టి మాకు చాలా నమ్మకం కలిగింది.
అంటే లోకేష్ గారు ఏ విధంగా రిసీవ్ చేసుకుంటున్నారు? మీతో పాటు చాలా మంది వచ్చుంటారు కదా!
చాలా ఎక్సలెంట్గా అసలుకి వండర్ఫుల్.
హ్మ్. హ్మ్.
దగ్గరికి తీసుకోవడం కానీ చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు.
హ్మ్.
సార్ని చూడంగానే మాకు చాలా సంతోషం కలిసింది.
హ్మ్. ఆయన మాటలు విన్న తర్వాత ఎలా అనిపించింది మీకు?
ధన్యవాదాలు. మాకు అంటే ఇంకా కన్ఫామ్ చేస్తారు అనే ఒక ఫీలింగ్ కనిపించింది మాకు.
హ్మ్. అంటే ఎడ్యుకేషన్ మినిస్టర్‌గా ఉన్నారు ఇప్పుడు ప్రస్తుతం ఆయన. కరెక్ట్ అయిన మనిషి అంటారా ఎడ్యుకేషన్‌కి సంబంధించి?
ఎస్, చాలా కరెక్ట్.
హ్మ్.
కరెక్ట్ అయిన స్టూడెంట్స్ అందరు కానీ ఎవరినైనా అందరినీ చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
దగ్గరకు వచ్చిన వాళ్ళని అసలు ఎవరిని కూడా కాదనకుండా ప్రతి ఒక్కరిని అడిగి తెలుసుకొని మొత్తం చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. ఈ ప్రజా దర్బార్‌పై మీ అభిప్రాయం ఏంటసలు?
చాలా మంచిది. గతంలో ఎప్పుడు ఎన్నడూ లేనంటి విధంగా ఈ ప్రజా దర్బారు కొత్తగా పెట్టి చాలా మాలాంటి మధ్యతరగతి తరగతి వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుందని మేము అనుకుంటున్నాం.
సత్యసాయి జిల్లా కనగానపల్లి మండలము కొండపల్లి విలేజ్ తుమ్మిచార్ల పంచాయతీ అనే విలేజ్ భూమి 69 9 లీటర్లు 5 ఎకరాల 5 సెంట్లు భూమి కలుగుదు. బండి నాగరాజు బండి కిట్టమ్మనమ్మ 2 ఎకరాల 25 సెంట్ల భూమి మా సాగు మా తాతల కాలం నుండి సాగు చేస్తున్న భూమిని అన్యాయంగా ఆన్లైన్ నమోదు చేసుకొని మమ్మల్ని భయారంతులు చేసి ఇబ్బందులు చేసి, మా అమ్మ ఒంట్లో బాగాలేదు, కొండపల్లి విలేజు కనగానపల్లి మండలం అయితే లోకేష్ సార్కి తెలపడానికి అర్జీ రూపంలో వచ్చాను. తప్పుకోకుండా మా ఎస్సీ కులానికి చెందిన మేము దళితులైన కుటుంబము, మా తల్లికి 5 మంది కుమారులు, అందరూ కూలి పని వ్యవసాయం పని చేసుకుంటా జీవనాధారం చేసుకుంటాము. ప్రభుత్వం ఇచ్చిన భూమిలో కొంత వరి భాగము, కొంచెం కూరగాయల భాగము పంటలు పెట్టుకునే వాళ్ళము.
అధికారులు ఏం చెప్తున్నారు ఈ కబ్జా గురించి? మీరు ఎవరితో చెప్పారు?
అధికారులకి సత్యసాయి జిల్లాకి వెళ్ళాము, కలెక్టర్ గారికి నిర్మించుకున్నాము, ధర్మవరం డివిజన్ ఆర్డీవై గారికి తెలియపరిచాము. చేస్తామని అక్కడ ఎంఆర్ఓ దృష్టికి తీసుకెళ్లారు. ఆర్ఐ మేడం వచ్చినారు. ఆర్ఐ మేడం వచ్చిన తర్వాత కూడా మరి ఎవరిది వాళ్ళు సాగు చేసుకుంటున్నారు. మధ్యలో రోడ్డు మధ్యలో ఉంటుంది. మాకు వాళ్ళ పొలంలో 2 ఎకరాలు మాకైంది, మా దాంట్లోకి వాళ్ళకైనారు. మార్పు చేర్పులు చేసుకుందామని చెప్తే రెవెన్యూ వాళ్ళు వచ్చి అతను ఏమంటాడంటే 2000 ఇస్తే వెళ్ళిపోయే వాళ్ళకల్లా దానికల్లా ఏమని చెప్పేసి వాళ్ళకి ఏం చెప్పాడో ఏం తెలియదు కానీ ఆ మాట చెప్పాడు. వాళ్ళు వెంటనే రిపోర్ట్ రాయకోకుండా వెళ్ళిపోయినారు. దీనిపైన వెంటనే తగినంత న్యాయం చేస్తారని లోకేష్ సార్ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎవరైనా కానీ పేద ప్రజలకంటే భూమిని సర్వ హక్కులు రాజ్యాంగ ప్రకారంగా సహాయం చేయాలని కోరుతున్నాం. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పిన ప్రకారంగా ఎవరికైతే భూమి ప్రభుత్వం వారు భూమి ఇచ్చారో వాటిని సాగు చేసిన వాటిని ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎలాంటి కష్టాలు లేకుండా పేద ప్రజలైతే ఎవరైతే మేము జీవనం చేసుకుంటున్నామో వాళ్ళకి ఎలాంటి హాని కలిగించకుండా ప్రభుత్వం వెంటనే వాళ్ళ మీద న్యాయం చేయాలని రిక్వెస్ట్ చేస్తూ గౌరవనీయులైన ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ఉన్న వారికి సహాయం చేయాలని ఈ మీడియా ద్వారాగానే ఇమీడియట్గా సార్ గారి దృష్టికి ఈ వీడియోని పంపించాలని ఆశపడుతున్నాను. అంతే, సెలవు తీసుకుంటున్నాను.